సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటిదంటే మేమైతే భీమాశంకర్ అయితే పోతున్నాం, జ్యోతిర్లింగం భీమాశంకర్. అది కూడా ఇక మేము పొంగ పొంగ మనకు ఏంటిది ఇట్లా మేఘాలు కూడా మస్తు శివలింగం లెక్క కనబడ్డది. చూడుల్లి, అది శివలింగం లెక్కనే కొడుతుంది మస్తు అంటే. ఇక మా వాళ్ళందరూ అయితే దాన్నే చూసుకుంటా వీడియో వీడియో అంటే వీడియోని అయితే తీసినాం. మంచి అంటే మంచి అనిపించింది. ఇక మా జర్నీ చూడుల్లి ఒకసారి, ఎంత అంటే ఒక ఏం లేకున్నా ఒక 2000 కార్లు పోయినాయి కావచ్చు అప్పటికి. అయినా కానీ ముంగట ఇంకా మస్తు అంటే బగ్గా కార్లు ఉన్నాయి. ఎట్లా అంటే కొన్ని వేల కార్లే అవి. ఇక కార్లు, బస్సులు, ఏంటిది ట్రావెలర్లు, ఇవన్నీ బగ్గ అంటే బగ్గున్నాయి.
ఏమనిపిస్తుంది?
కడుపు నొత్తలేదా?
కాదు, వీడియో చాలు చేస్తేనే ఆయనకి అట్లా అవుతుంది, లేకపోతే మళ్ళీ ముఖం పెడుతుండు, మళ్ళీ ముఖం పెడుతుండు.
పండుకొని లేచినాం, మళ్ళీ ఒకసారి ఒక నిద్ర అయింది.
మూడు సార్లు
అంతేనా పిన్ని?
అందరిది మూడు సార్లు అయింది.
హాయ్ బాయ్. పార్కింగ్ చూడుల్లి, ముంగళ చూడుల్లి ఎట్లా అంటే ఒక్కొక్క బస్సు పెద్ద పెద్ద వస్తున్నాయి. ఇది చిన్నగా ఉన్నది అనుకో, ఇది గుడి తరఫున ఉన్నట్టున్నది, తిరుపతిలో పెట్టినట్టు పెట్టిండు.
నీకు ఇంత ముందుకు కార్లు పోయినాయి కూడా ఈడ కూడా ఉన్నాయని చెప్పిన చూసినావా? అన్ని కార్లు పోగా కూడా ఇన్ని కార్లు అయితే ఉన్నాయి. ఇంకా ముంగట ఇంతకంటే డబల్ ఉన్నాయి ముంగట మేము పోయే కాడ.
అవన్నీ కార్లే, అవన్నీ కార్లే. ఇంకా
ఎట్లా అంటే కొన్ని వేల కార్లు అవి, వేల అంటే లెక్క పెట్టరాదు ఇక వీటిని.
కొంతమంది వస్తున్నారు, అవన్నీ కార్లే.
అన్ని కార్లు మొత్తం బగ్గా అంటే బగ్గున్నాయి.
ఈడ మళ్ళీ ట్రాఫిక్.
ఇంకా లోపల ఇంకెక్కువ ఉంది.
ఇయ్యో ఇవన్నిటి మధ్యలో మేము
అక్కడ ముంగటనైతే పోలీస్ అయితే అన్నిటినీ క్లియర్ చేసుకుంటా అంటే పార్కింగ్ ఏరియాకి అయితే పంపిస్తుళ్ళు. మొత్తం గుట్ట మీద పెట్టుడు కార్లు వీళ్ళు అన్నీ గుట్ట మీద పెట్టుడు. ఆయననైతే క్లియర్ అయితే చేపిస్తుండు. ఇటు సైడ్ కార్లే, ఇటు సైడ్ కార్లే, ఎటు చూసినా కార్లే. ఆడ ఎటు చూసినా మొత్తం కార్లు కార్లు కార్లు. ఇక ఆ కార్లు పోయినాకలే మేమైతే అక్కడనైతే పార్క్ చేసినాం. పార్క్ చేసింది కూడా చూపిస్తా. పార్క్ చేసి ఇక నడిచేసినాం సీదా. మళ్ళీ ఇక్కడ ఎట్లా చెప్పన్నా, ఇక్కడ పార్క్ చేసి మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి అక్కడికి గుడి దాకా పోవాలంటే 4 కిలోమీటర్లు ఉంటుంది. 4 కిలోమీటర్లు మళ్ళీ నడాలంటే బాగా కష్టం కాబట్టి వాళ్ళే అదేంటి దర్శనం కోసం బస్సు పెట్టిళ్ళు. బస్సు కూడా ఎక్కినాం ఆడ. ఇక మన కారు కొండపోయినా కానీ బస్సు కూడా ఎక్కినాం అన్నట్టు. కానీ అయితే మళ్ళీ ఈడ కూడా బస్ స్టాండ్ ఉన్నది. బస్ స్టాండ్లో బస్సులు దించుతారు మనల్ని. బస్ స్టాండ్లో దిగినాకలే మళ్ళీ కొంచెం దూరం నడుచుకుంటూ పోవాలి. ఆడు ఆ గోమాతకైతే అదేంటిది బిస్కెట్లు అయితే వేసిండు. ఇక మేమైతే సీదా ఇటు సైడ్ బగ్గ మంది ఉన్నారు చూసినావా, ఆ లైన్ పడితే 5 గంటల లైన్ అట. 5 గంటలు వెయిట్ చేయాలని చెప్పేసి మేమైతే సీదా పోయి డైరెక్ట్ బయట నుంచి దర్శనం అయితే చేసుకున్నాం. ఆ దర్శనం వీడియో చూడులి, అంటే ఇదే వీడియో అందులో లోపల ఉంటుంది చూడులి, మంచిగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడులి, వీడియో అర్థమైపోతుంది. ఓకేనా? Thank you.
ఏం లేకున్నా 5 గంటలు అవుతుందట దర్శనం లైను. ఇక సీదా పోయి అయితే మొక్కేసి అయితే పోదామని చెప్పేసి సీదా నడుతున్నాం. ఆ లైన్ పట్టే కంటే సీదా నడిచి పోయి బయటకు వెళ్ళి మొక్క వచ్చింది నయమని చెప్పేసి పోతున్నాం. ఏమవుతుందో తెలియదు. సేమ్ తిరుపతి మెట్ల పక్కకి అదేంటిది షాపులు ఉన్నట్టు ఈడ ఇట్లా షాపులు. ఆ లైన్ పడితే ఇవాళ మనకైతే ఇవాళ దర్శనం అయితే కాదు, ఎందుకంటే 5 గంటలు ఉండాలంట. ఈ షాపులు 200 మెట్లు కిందికి దిగాలి లోపలికి, 200 మెట్లు లోపలికి పోవాలి, 200 మెట్లు.
महादेव हम तेरा ही ध्यान लगाए, इस रोम रोम और कण कण में प्रभु तुम ही तुम हो समाए, तुम ही तुम हो समाए। शिव की रात है घर घर में, महादेव है सबने सजाए। बड़े बोल्ड और सड़से का महादेव को भोग लगाए। शिव की रात है घर घर में, महादेव है सबने सजाए। मेरा रोम रोम और कण कण गाए ओम नमः शिवाय। महादेवा ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। शंभो। मैंने सब कुछ शिव को सौंप दिया, हर क्षण बस महादेव का नाम लिया। ओ मेरे बाबा जी ने हर दुख हर लिया, बिन मांगे भक्तों को सब है दिया। तो आओ प्रभु को पाज से सजाए, मिलजुल के शिव रात्रि मनाए। देवों के देव मेरे महादेव, हम तेरा ही ध्यान लगाए। इस रोम रोम और कण कण में प्रभु तुम ही तुम हो समाए, तुम ही तुम हो समाए। शिव की रात है घर घर में, महादेव है सबने।
सजाए, बड़े कोल्डू और सरसे का महादेव को भोग लगाए। शिव की रात है घर घर में, महादेव है सबने सजाए। मेरा रोम रोम और कण कण गाए ओम नमः शिवाय, ओम नमः शिवाय,
ఓం నమః శివాయ.
ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
ఇప్పుడు అక్కనైతే ఇది ఒకటైతే పెట్టించుకుంది. అందరికి దర్శనం ఎట్లయింది చెప్పుల్లి.
Super super.
Super.
నాకైతే అద్దాలు లేనందుకు చక్కగా కనిపించలేదు కానీ మంచిగా ఉంది.
అద్దాలు లేనందుకు చక్కగా కనవలేదు. చలో చలో, వీడియో అందరు యూత్లు కానీ లైక్ చేస్తలేరు. దీని కింద డిస్క్రిప్షన్లో లింకు అదేంటిది నాసిక్ త్రయంబకేశ్వర్ది అయితే పెడతా కింద డిస్క్రిప్షన్లో, పోయితే చూడు వీడియో మస్తు అంటే మస్తు ఉంటుంది. అది కూడా వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయాలి. చలో tata bye bye, see next video, bye.
Bye friends.